హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. ఈరోజు మన స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ మహేష్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
ఖమ్మంలో గోల్డ్ స్కామ్ అంటే గోల్డ్ మీద స్కామ్ జరుగుతుంది అనేది ఒకటి రూమర్స్ నడుస్తుంది. అసలుకి ఏంటది?
రూమర్ ఏం కాదు కానీ ఇది జరిగిందే వాస్తవం, బయటకు వెలుగులోకి వచ్చి ఇప్పుడు వరకు ఏంటంటే ముసుగులో జరిగింది. దాన్ని ఇప్పుడు ఇవాళ వెలుగులోకి తెచ్చారు. ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు మంది కలిసి ఒక ముఠాగా ఏర్పడి మూడు బ్యాంకుల్లో, అంటే పంజాబ్ నేషనల్ బ్యాంకు, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకు ఒకటి, భద్రాద్రి కోఆపరేటివ్ బ్యాంకు, ఈ మూడు బ్యాంకుల్లో నకిలీ బంగారాన్ని తాకట్టు పెట్టి, అంటే నకిలీ బంగారం అంటే పైన కోటింగ్, గోల్డ్ కోటింగ్ ఏదో వేసి వీళ్ళే ఆభరణాలు తయారు చేయొచ్చు అట్లా, వాటిని తీసుకెళ్ళి అక్కడ కుదవబెట్టి బ్యాంకుల్లో ఒక వంద కోట్ల రూపాయల వరకు లోన్ తీసుకున్నారు అనేది ఈ ముఠా మొత్తం అనేది అసలు మెయిన్ జరిగిన నేరం.
ఓకే,
ఇది ఇవాళ వెలుగులోకి వచ్చింది ఇది. అయితే ఈ ఇరవై ఆరు మంది మీద కేసు బుక్ చేసి ఇప్పుడు వాళ్ళు ఎవరు అనేది ఐడెంటిఫై చేసి, ఐడెంటిఫై చేయడం అంటే మీకు తనఖా పెట్టినప్పుడు ఐడెంటిటీ అడుగుతారు సహజంగా బ్యాంకుల్లో.
అవును.
వీళ్ళంతా ఏంటంటే ఫేక్ ఐడీలు సృష్టించి అవి పెట్టి వాళ్ళవి ఈ రుణాలు తీసుకున్నారని, అది ప్రధానంగా. అవన్నీ ఏంటంటే మనకి వంద కోట్ల రూపాయలు విలువైన గోల్డ్ అంటే మనకి ఎన్ని తులాలు పెట్టుంటారు, అవన్నీ నకిలీ ఆభరణాలు, గోల్డ్ కోటింగ్ వేసి వాటికి వీళ్ళే ఆభరణాలు తయారు చేసి పెట్టారు. ఇప్పుడు దీనిలో ఏంటంటే బ్యాంక్ అప్రైజర్లు ఉంటారు. అప్రైజర్లు అంటే వాళ్ళు బ్యాంకు బ్యాంకులో వాళ్ళు ఒక మనిషి అప్రైజర్గా ఉండి వాళ్ళు గోల్డ్ ఎవరైనా తనఖా పెడతానికి వస్తే దాన్ని వాళ్ళు టెస్ట్ చేస్తారు. అంటే గోల్డ్ మంచి గోల్డా కాదా, ఇది ఒరిజినల్ కాదా అనేది వాళ్ళు గీట్రాయి ఉంటుంది, వెయిట్ మెజర్మెంట్ చూసి ఆ గీట్రాయితో చూసి యాసిడ్ అవి ఉంటాయి, వాళ్ళు దాంతో వాళ్ళు టెస్ట్ చేసి వాళ్ళు తీసుకుంటారు. ఇది మంచి బంగారం అంటే, అంటే దానిలో ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ అది, లేకపోతే ఇంకా ఇంకా ఎయిటీన్ క్యారెట్ అలా ఉందనేది వాళ్ళు అప్రైజర్లకి ఐడియా ఉంటుంది.
అవును,
వాళ్ళు ఆ టెస్ట్ చేసి తీసుకుంటారు. అంటే ఈ బ్యాంకుల్లో అప్రైజర్లు కూడా ఈ ముఠాతో పాటు వాళ్ళు కూడా కలిసి ఈ నేరంలో వాళ్ళు కూడా భాగం పాలు పంచుకున్నారు.
కలిసిపోయారు
అదే ఇప్పుడు అప్రైజర్లని ఎంక్వైరీ చేసి వాళ్ళని పట్టుకొని అసలు వాళ్ళని తీసుకొస్తారు అనమాట.
ఓకే, అంటే ఇది ఎన్ని అంత ఎంత స్కామ్ జరిగి ఉండొచ్చు అంటారు?
వంద కోట్ల రూపాయలు. వంద కోట్ల రూపాయలు లోన్ తీసుకున్నారు.
ఓకే,
వంద కోట్లు అంటే ఎన్ని కిలోలు పెట్టుంటారు వీళ్ళు దాదాపుగా. ఈ అప్రైజర్లకి ఎంత ముట్టింది ఏంటి ఇదంటే ఒక ఇట్లాంటివి చేయాలంటే ఒక పకడ్బందీగా ప్రీ ప్లాన్డ్ ఇది చేసుకొని వీళ్ళు ఈ ముఠా అంతా కలిసి, అంటే ఇరవై ఆరు మంది ముఠా ఉన్నారు అంటే వీళ్ళు ఏంటంటే విడివిడిగా ఒక డివైడ్ అయిపోయి ఈ ఇరవై ఆరు మంది సెపరేట్గా డివైడ్ అయిపోయి ఒక గ్రూప్ గ్రూప్గా ఒక ఈ మూడు బ్యాంకుల్లోనూ ఈ రకంగా వాళ్ళు నేరానికి పాల్పడ్డారు.
ఓకే.
బ్యాంకులు కూడా వాళ్ళు ఈ మిషనరీ ఉంటుంది. ఇప్పుడు ఇంకా మనకు వీళ్ళు పాతకాలంలో గీట్రాయిలు పెట్టి గీక్కుంటూ కూర్చోవటం కాకుండా మనకి పెద్ద పెద్ద జ్యువెలరీ షాపులకి వెళ్తే ఒక మిషనరీ ఉంటుంది.
హ్మ్.
దానిలో గోల్డ్ కనుక పెడితే మనం మీకు పర్సంటేజీ మీకు గ్రాఫ్ కనబడుతుంది.
హ్మ్. హ్మ్.
సిస్టము స్క్రీన్ ఉంటుంది దాని మీద.
అవును.
ఆ స్క్రీన్లో గోల్డ్ పర్సంటేజ్ ఎంత, సిల్వర్ ఎంత, కాపర్ ఎంత ఉంది, మీకు ఈ పర్సంటేజీలు అనేది ఈజీగా మనకు తెలిసిపోతుంది అది అట్లా పెట్టగానే.
హ్మ్. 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 హ్మ్.
మీకు అటువంటివి ఇంకా బ్యాంకుల్లో వాడట్లేదు.
హ్మ్.
ఇంకా వీళ్ళు ఏంటంటే ఒక వెయిట్ మిషను, ఒక గీటురాయి పెట్టుకొని ఒక యాసిడ్ పీలర్తో యాసిడ్ తీసుకొని వేయటం, దానికి వేసి గీకటం, ఇవి అన్ని బ్యాంకులు ఇంత మనకి టెక్నాలజికల్గా బ్యాంకులు చాలా డెవలప్ అయినాయి.
<chuckles>
ఇప్పుడు మనం ఏటీఎం మిషన్లు వాడుతున్నాము, మనం ఎక్కడి నుంచి అయినా కానీ మన అకౌంట్లో డబ్బులు వేసుకుంటున్నాము, తీసుకోగలుగుతున్నాము.
హ్మ్. హ్మ్.
ఇన్ని రకాల నిఫ్ట్ అని ఇది ఎక్కడి నుంచి ఎవడి అకౌంట్కైనా డబ్బులు వేయగలుగుతున్నాం. ఇన్ని సౌకర్యాలు కల్పించినప్పుడు ప్రతి బ్రాంచ్లో ఇది ఒకటి పెట్టుకుంటే వాళ్ళు ఇటువంటి స్కాములు జరిగే అవకాశం లేదు అసలు కదా.
హ్మ్.
అప్రైజర్లు కుమ్మక్కైనా లేకపోతే ఇట్లా దొంగ బంగారం తెచ్చి నకిలీ బంగారం తాకట్టు పెట్టినా వాళ్ళని కళ్ళు కప్పి ఏదన్నా వీళ్ళని మోసం చేయాలన్నా ఇటువంటివి ఉంటే కనుక మీకు సింపుల్గా ఆభరణం అందులో పెడితే ఆర్నమెంట్ని మీకు క్లియర్గా దాని పర్సంటేజ్ తెలిసిపోతుంది, దాన్ని బట్టి వాల్యూ వేయచ్చు. మీకు ఇంకోటి మీకు రాళ్ళు గీళ్ళు ఏదన్నా ఉన్నా కానీ మీకు అక్కడ దాన్ని బట్టి అది ఎంత ఉంటుంది వెయిట్ అనేది క్లియర్గా తరుగు తీసేయచ్చు ఇంత అని.
ఓకే.
ఈ ఇంత అవకాశం ఉండి కూడా ఇంకా బ్యాంకులు పాతకాలం పద్ధతిని నమ్ముకొని ఆ విధానంలోనే ఇంకా వాళ్ళు ఉండబట్టి ఇటువంటి స్కాములు ఇంకా ఫ్యూచర్లో ఇంక ఇప్పుడైతే ఇది బయటపడింది, ఇంకా దేశంలో కానీ ఇంకా వీట చోట్ల ఇంకెన్ని ఇటువంటి స్కాములు జరుగున్నాయో ఏదైనా బయటపడేదాకా ఎవడికి తెలియదు.
<coughs>
ఎంతమంది ఇప్పుడు బ్యాంకులు లోన్లు ఇచ్చినాయంటే ఇవన్నీ పెట్టి ఒక బ్యాంకు ఉద్యోగస్తుడు వేరే వాళ్ళతో కొల్యూడయ్యి ఇటువంటి నేరాలు పాల్పడితే బ్యాంకులు లోన్ ఇచ్చేది ఏదైనా ప్రజల సొమ్మే, వాళ్ళ దగ్గర ఉండేది బ్యాంకులో ప్రజల సొమ్మే, ఇది తీసుకెళ్ళి వాళ్ళకి లోన్లుగా ఇస్తున్నారు.
<coughs> హ్మ్. హ్మ్.
బ్యాంకులు వల్ల ప్రజలు ఇబ్బందులు పడటం లేదు, బ్యాంకులు కూడా ఇలా వందల కోట్లు అంటే దివాలా తీసే పరిస్థితి వచ్చేది. అందుకే కోఆపరేటివ్ బ్యాంకులు చాలా మటుకు ఇట్లానే దివాలా తీసినాయి ఆల్రెడీ మనం చూసాం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఏదైనా కానీ ఇలాంటి టెక్నాలజీని ఉపయోగించుకొని ఇట్లాంటి నేరాలను అరికట్టచ్చు.
ఓకే అండి. ఓకే. Thank you.